సుబ్రహ్మణ్యేశ్వర సహిత రాజరాజేశ్వరి దేవి దేవాలయంలో గత 45 సంవత్సరం నుండి లోక కళ్యాణార్థం సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడ స్త్రీల చేత స్త్రీలను పూజిస్తారో అక్కడ సంపదలు ఉంటాయని నానుడి. అట్లాంటి స్త్రీలే ఇక్కడికి వచ్చి పూజ చేస్తున్నారు కాబట్టి సకల పరాశక్తి దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చి నివాసం చేస్తారు. వాళ్ళు చేసే ప్రతి వ్రతాన్ని కూడా, ఇది వర్ష ఋతువు, ప్రతి మనిషికి నీరు కావాలి. ఇలాంటి వర్ష ఋతువులో వర్షాలు సమృద్ధిగా పడతాయి కాబట్టి వర్షం ఉంటే దేశం మొత్తం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇలాంటి వ్రతాన్ని చేయడం కూడా లోక కళ్యాణార్థమే. భగవంతుడు ఎప్పుడు కూడా మన యందు ఉండి మనం చేసే ప్రతి పనిలో తాను ఒక అడుగు ముందుకేసి ఎందుకేస్తాడంటే, మనం తెలియకుండా చేసే పనులు చాలా ఉంటాయి. మనం తెలిసి తెలవక చేసే వాటినన్నిటి కూడా భగవంతుడు అమ్మ రూపంలో వచ్చి సరిదిద్దుతుంది కాబట్టి ఆమె వరలక్ష్మి అమ్మవారు తనంతట తానే కుడినమ్మను ఒక పట్టణంలో చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీకి కల్లో కనబడి శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వ్రతం ఆచరించినచో మీ అందరికీ కూడా సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని అమ్మవారు చెప్పింది. కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా స్త్రీలందరూ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చేది శుక్రవారం నాడు చేస్తున్నారు. శ్రావణ పౌర్ణమి శుక్రవారం ఈరోజు కలిసి రావడం కూడా చాలా విశేషము. అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండి అందరూ కూడా లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ బోలో రాజరాజేశ్వరి మాతాకీ జై.